రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, దేవుని యొక్క మహాకృప మీకందరికి తోడే ఉండును గాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయను గాక. మరి ఈ యొక్క సమయంలో 52వ కీర్తనలో మానవుని యొక్క అతిశయము ఎంత భయంకరంగా ఉందన్నది వ్రాయబడింది. ఈరోజు మానవుడు అతిశయిస్తున్నాడు. దేన్ని బట్టి అతిశయిస్తున్నాడు? తనకున్నటువంటి వనరులు బట్టి, తనకున్న పరిస్థితులను బట్టి అతిశయిస్తున్నాడు. శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? ఎందుకు అతిశయపడుతున్నాడు శూరుడు? తనకున్న శూరత్వం బట్టి. శూరుడు ఏం చేస్తున్నాడు? కీడు చేస్తున్నాడు. శూరుడు ఏమైనా మంచి పని చేస్తున్నాడు అంటే లేదండి, కీడుని చేస్తున్నాడు. మోసం చేసేవాడు ఉన్నాడు, వాడు మోసం చేస్తున్నాడు. మోసం చేయవాడా వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనం చేయను ఉద్దేశించున్నది. మోసగాడు. అందుకే ఈ నాలుకకు ఓ పేరు పెట్టినాడు దావీదు 120వ కీర్తనలో, మోసకరమైన నాలుక. మోసకరమైన నాలుక. మోసగాడు అంటే అర్థం ఏంటంటే వాడి నాలుక మంచిది కాదు, వాడికి మోసకరమైన నాలుక ఉంది. వాడు శూరుడే, కానీ వాడు కీడు చేస్తానికి వెళ్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ శూరుడికి కీడు చేయటం చేతనవును, ఈ శూరుడికి మోసం చేయటం తెలుసు. మరి ఇక్కడ చూసినట్లయితే వీడి యొక్క నాలుక ఎలాగుందంటే వాడిగల మంగళకత్తిలాగుంది. మరి ఇంకా ఈ శూరుడికి, ఈ మోసం చేసేవాడికి ఏది ఇష్టము అంటే మేలు కంటే కీడు చేయుట, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుట ఇష్టం. కపటమైన నాలుక ఉంది వీడికి. ఏమన్నంట? కపటమైన నాలుక. ఎందుకు కపటంగా మాట్లాడతాడు? వాడికి ఏమి ఇష్టం అంటే కపటమైన నాలుక కలిగినటువంటి వాడు. అధిక నాశనకరములైన మాటలే నీకు ఇష్టము. కనుక ఇది ఈ రోజున అతిశయం ఏంటంటే, నేను ఎంత గొప్ప మోసగాడిని, నేను చాలా మోసగాడిని. నువ్వు చేసే కీడుని బట్టి అతిశయిస్తున్నావు, కీడుని బట్టి మానవుల్ని భయపెడుతున్నావు. మరి మోసాన్ని బట్టి నీవు భయపెడుతున్నావు, కపటం బట్టి నువ్వు మాట్లాడుతున్నావు. అయితే దేవుడు సదాకాలము నిన్నేం చేస్తాడంటే అణగొడతాడు. సహోదరులారా, సహోదరులారా, ఇలాగ ఎవరైతే ఉన్నామో వారిని దేవుడు సదాకాలం కూడా ఏం చేస్తాడంటే అణగొడతాడు. నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగిస్తాడు. నీ గుడారంలోంచి ఆయన నిన్ను బయటికి తీసుకుని వస్తాడు అంటున్నాడు. సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలన చేస్తాడు. ఎంతకాలం ఇంకా కీడులో ఉంటావు? ఎంతకాలం దుర్మార్గంలో ఉంటావు? ఎంతకాలం కపటంలో ఉంటావు? ఎంతకాలం మోసంలో ఉంటావు? మరి గమనించినట్లయితే మేలు చేయటం కంటే కీడు చేయటము వాడికి ఇష్టం. నీతి పలుకుడు కంటే అబద్ధాలు చెప్పడము మానవులకు ఇష్టమండి ఇదంతా కూడా. మరి గమనించినట్లయితే ఈ రోజున దేవుని యొక్క కృప నీ మీద అత్యధికంగా కుమ్మరించబడుతోంది. ఈ కీడులోంచి బయటికి రా, నువ్వెంత శూరుడు అయితే ఏమైంది? నువ్వు చేసే పనులన్నీ కీడుకరమైనవి. మరి నీ యొక్క నాలుక ఎంత చురుగ్గా ఉంటే ఏముంది? నీ నాలుకతో మోసం చేస్తుంటావు, కపటం ఆలోచన చేస్తుంటావు, మరి అబద్ధాన్ని చెప్తూ ఉంటావు. ఇదంతా కూడా నీకు ఇష్టం కదా. దేవుడు అంటున్నాడు, అయితే ఇలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే అణగొడతానంటున్నాడు, గుడారంలోంచి వెలుపలికి పెలగిస్తాను అంటున్నాడు. అయితే నీతిమంతులు చూసి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తమకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధిని నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకొనిన వాడు వీడే అని చెప్పుకొంచు వారిని చూచి నవ్వుతారు. ఎలాగైపోతావు? ఇలాంటి జీవితము మనలో ఉంటే మనం నవ్వులు పాలవటం తప్పితే ఇంకేముండదు. ఎలాంటి నవ్వులు అంటే, వీడున్నాడు కదా, ఈ కీడు చేసేవాడు, ఈ అబద్ధాలు ఆడేవాడు, ఈ మోసం చేసేవాడు, మరి దుర్మార్గుడు ఉన్నాడు కదా, నాశనకరమైన మాటలు పలికేవాడు. వీడేం చేస్తాడంటే దేవుణ్ణి తనకు దుర్గంగా చేసుకోలేదంట, తనకున్న డబ్బు మీద నమ్మకం ఉంచినాడు, మరి తాను చేసే చెడ్డ పనులు ఇంకా బలపరుచుకున్నాడు. వాడు వీడే వీడే అని ఏం చేస్తారంట, మరి జనులు చెప్పుకొంచెం నవ్వుతూ ఉంటారు. అయితే ఈ భక్తుడు అంటాడు, నేనైతే అలాగుండను, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనన్నాను. నేను అలాగుండను, దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టులాగా నేను ఉంటాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచున్నాను. దేవుని కృపయందు నమ్మిక ఉంచుతున్నాడంట. అందుకే దేవుని కృప నిత్యముండును. దేవుని కృప నిత్యము ఉంటుందండి. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను, నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నీ నిత్యము నిన్ను స్తుతించేదను, దేవుని స్తుతిస్తాను అంటున్నాడు. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైంది, నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను అని అంటున్నాడు భక్తుడు. కాబట్టి ప్రియులారా, మనకు జీవితం ఎలాగుంది ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలాంటి వాతావరణం ఉందంటే దేవుడు లేడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుందురు. ఎందుకంటే వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యాలు చేస్తూ ఉంటారు, మేలు చేసేవారు కాదు. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమని దేవుడు ఆకాశం నుండి నరులను ఏం చేస్తున్నాడంటే పరిశీలన చేస్తున్నారంట. కానీ ఎవరూ లేరు, అలాంటి వారు ఎక్కడ కనిపించట్లే. ఎలాగుంది? వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయినారు. అందరూ చెడిపోయినారండి, ఒక్కడును తప్పకుండా అందరూ చెడిపోయినారు. దేవుడు చూసినప్పుడు మేలు చేయవాడు ఎవరు లేరు, ఒక్కడైనను లేడు. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మింగినట్లు నా ప్రజలను మింగు పాపాత్మలకు తెలివి లేదా? పాపాత్మలు ఏం చేస్తున్నారంటే ప్రజలను మింగేస్తున్నారంట.
భయకారణం లేని చోట వారు భయక్రాంతులైరి. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్న చోట ఈ పాపాత్ములైనటువంటి వారంతా ఏం చేస్తున్నారంటే భయకంపితులు, భయాన్ని తీసుకుని వస్తున్నారు, భయక్రాంతులుగా ఉన్నారు. నన్ను ముట్టడి వేయవారి ఎముకలను దేవుడు మరి చెదరగొట్టి ఉన్నాడని భక్తుడు అంటున్నాడు. ఎవరైతే నీతిమంతుల జోలికి వస్తారో వారిని దేవుడు ఏం చేస్తాడు? చెదరగొడతాడు అన్నాడు. సియోన్లో నుండి ఇజ్రాయేలునకు రక్షణ వస్తుంది. మరి ఎవరైతే దేవునందు ఆధారపడతారో వారికి రక్షణ వస్తుంది. దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించిన, ఇశ్రాయేలు సంతోషించునని రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున మనమంతా ఆ అద్వితీయుడైనటువంటి దేవునిపై మనం ఆధారపడాలండి. 54వ కీర్తన ఏం చెప్తుంది అని అంటే, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమం బట్టి నాకు న్యాయం తీర్చు. దేవా నా ప్రార్థన ఆలకించు, నా నోటి మాటలు చెవిరిపెట్టుము. అన్యులు నా మీదకి లేచున్నారు, అన్యులు లేచుతున్నారు, బలాఢ్యులు నా ప్రాణం తీచూస్తున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కాదు. ఎవరైతే ప్రాణాలు తీసేస్తారో, ఎవరైతే మరి దుర్మార్గ పనులు చేస్తారో వారికి ఎవరు లేరంటే దేవుడు లేనటువంటి ప్రజలండి. వీళ్ళంతా దైవ భయం లేనటువంటి ప్రజలుగా మనం చూస్తున్నాము. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. ఇలాంటి కష్టస్థితులు ఎవరైనా ఉంటే వారికి దేవుని వాక్యం ఇచ్చే ఒక బలం ఏంటంటే, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణాన్ని ఆదరించువాడు, నా శత్రువులు చేయి కీడు ఆయన వారి మీదకి రప్పించు, నీ సత్యమును బట్టి వారిని నశింపజేయము, స్వేచ్ఛార్పణలైన బలులను నీకు అర్పించెదను. యెహోవా నీ నామము ఉత్తమము, నేను దాని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నీ శత్రువుని గతిని చూసి నా కన్ను సంతోషించున్నది, నా శత్రువుల గతిని చూసి నా కన్ను సంతోషిస్తున్నాను భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి పరిస్థితి. దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే, దేవునిపై మనం ఆధారపడితే, దేవునితో మనం అనుసంధానము చేయబడితే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలని ఆయన చేయగలిగినటువంటి వాడండి. ఎందుకంటే మనము దేవుణ్ణి నమ్ముకోవాల్సినటువంటి వారున్నాం. ఈ దేవుడు సదాకాలము మానవులందరికీ కూడా దేవుడై ఉన్నటువంటి వాడుకున్నాడు. బైబిల్ గ్రంథము మానవుల పక్షంగా అద్భుత కార్యాలని, అద్భుత కరుణ్ణి మనకి చూపిస్తున్నట్లుగా దేవుని వాక్యమును మనం చూస్తున్నటువంటి వారున్నాం. కాబట్టి ప్రియులరా, పాపపు పరిస్థితుల నుండి, శాపకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనము బయటకు రావాల్సినటువంటి వారు ఉన్నాం. ఈరోజు చీకటిలోంచి వెలుపలికి రావాలి. యేసు ప్రభు వారు అంటారు, యేసు నేను లోకమునకు వెలుగును ఆయన అంటున్నాడు, నేను లోకానికి వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో నాడు ఒక జీవపు వెలుగు కలిగి ఉండునని వార్త చెప్తున్నారు. ఎవరైతే యేసును వెంబడిస్తారో వారు చీకట్లో నడువరు, జీవపు వెలుగు కలిగినటువంటి వారుగా ఉంటారండి. కనుక గమనించినట్లయితే మరి మనము ఎవరిని వెంబడిస్తున్నాము? చీకటిని వెంబడిస్తున్నామా?
లేకపోతే వెలుగులో ఉన్నామా? మనం వెలుగులో ఉంటే మనము సత్యవంతులుగా జీవిస్తాము. సత్యం మనల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేయగలిగినటువంటిది ఉంది. యేసు ప్రభు మరి ఎన్నో ఎన్నో అద్భుతాలు ఆయన చేస్తున్నటువంటి వారికి ఉన్నారు. ఆశ్చర్యకార్యాలు జరిగించినటువంటి దేవాది దేవుడు అండి. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో జరగబోయే వాటన్నిటిని కూడా ఆయన మానవులకి తెలియజేసినటువంటి దేవాదేవుడు. అందుకే బైబిల్ అని చెప్తుంది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వ్రాయబడింది. యేసు ప్రభు ఈ ప్రపంచానికి ఒక సందేశాన్ని అందిస్తూ యేసు ప్రభు ఏం చెప్తున్నారు తన శిష్యులతో అంటే, పరిసయ్యుల వేషధారణను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి. ఈ లోకంలో ఎంతోమంది వేషధారులు చూస్తుంటాం. వాళ్ళు కూడా భక్తి మార్గాన్ని చూపిస్తూ ఉంటారు, పేర్లు కూడా భక్తి మార్గం అని పెట్టుకుంటారు. కానీ వేషధారణ మరి వారి జీవితం అంతా పులిసిపోయినటువంటిది. ఎందుకంటే యేసుప్రభు అంటాడు, మరుగైంది ఏదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు. అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొని వెలుగులో వినబడును. ఎవడైనా చీకటిలో మాట్లాడుకుని రహస్యంగా చేస్తుంటే అది వెలుగులోనికి వచ్చేస్తుంది అంటున్నాడు. మీరు గదులు యందు చెవిలో చెప్పుకున్నది మిద్దెల మీద చాటింపబడుతుంది. నా స్నేహితులను మీతో నేను చెప్పింది ఏమనగా, దేహమును చంపిన తరువాత మరేమియు చేయజాలనటువంటి వానికి భయపడొద్దు. దేహాన్ని మాత్రమే చంపేవాడు ఉంటాడు, వాడే సాతానుడు. వాడి చేతనైంది ఏంటంటే దేహాన్ని చంపడం మాత్రమే, అంతకు మించి వాడికి ఏం కూడా చేతనవ్వదు. వాడికి భయపడొద్దు. ఎవరికి భయపడాలి అంటే చంపిన తర్వాత, దేహాన్ని చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్తున్నాను. 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. యేసుప్రభు చెప్తున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నవి. కాబట్టి మరి గమనించినట్లయితే భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని రాయబడింది. పిచ్చుకలనే దేవుడు మర్చిపోనప్పుడు నేను నన్ను దేవుడు ఎలా మర్చిపోతాడు? మరి నేను మీతో చెప్పింది ఏమనగా, నన్ను మనుషులు ఎదుట ఒప్పుకొని వాడెవడో మనిషి కుమారుడు దేవుని దూతల ఎదుట వాడిని ఒప్పుకొనును. ఈ రోజుల్లో ఆ దేవుణ్ణి ఒప్పుకోవాలి అంటే సిగ్గు. క్రైస్తవులు కూడా సిగ్గే యేసును ఒప్పుకోవాలంటే. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవ మతస్థులుగా బతుకుతున్నారు. మతము మతం మతం క్రైస్తవ మతంలో ఉంటున్నారు కనుకనే యేసును గూర్చి కూడా సిగ్గుపడుతూ ఉంటారు.
మనుషుల ఎదుట నన్ను ఎరుగునను వానిని నేను ఎరుగనని దేవుని దూతల ఎదుట చెప్పుదును. మనిషి కుమారుని మీద వ్యతిరేకంగా ఒక మాట పలుకువానికి పాపక్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మను దూషించువానికి క్షమాపణ లేదు. వారు సమాజం అందరిలో పెద్దల యొద్దకును అధిపతుల యొద్దకును అధికారుల యొద్దకును మేము తీసుకుని పోవునప్పుడు మీరు ఎలాగూ ఏమి ఉత్తరమిచ్చేదమా, ఏమి మాట్లాడదామని చింతింపకుడు. మీరేమి చెప్పవలసింది పరిశుద్ధాత్మ గడిలోని మీకు నేర్పుననెను. కనుక యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి భవిష్యత్ విషయములను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, చివరిగా యేసు ప్రభు అంటున్నాడు, ఏమని అంటున్నారంటే, మరియు ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్త పడుడి. జాగ్రత్తగా ఉండండి. ఏ విధమైన లోభానికి కూడా ఏం చేయొద్దు, మీరు ఏం చేయొద్దంటే స్థలం ఇవ్వద్దు అని అంటున్నాడు. కనుక గమనించినట్లయితే ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్త పడండి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పిన, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. అప్పుడు అతడు అనుకుంటున్నాడు, నా పంట సమకూర్చుకోవటానికి నా స్థలం చాలదు కనుక నేనేం చేతునని తనలో తాను ఆలోచన చేసుకుని, నేను ఇలాగ చేతును, ఎలా చేస్తాడు, నా కొట్లను నేను విప్పుతాను, వాటికంటే గొప్ప వాటిని కట్టిస్తాను, అందులో నా ధాన్యాన్ని నా ఆస్తి అంతటిని సమకూర్చుకుంటాను. నా ప్రాణంతో ఏమంటానంటే, ప్రాణమా, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉంది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుంది నన్ను. ఈ రోజుల్లో కూడా అనేకులు ఇలాగ ఉన్నారు. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనవగనని అతనితో చెప్పిన. దేవుని ఎడల ధనవంతుడుగాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగనే ఉండునని యేసుప్రభు చెప్తున్నాడు. కనుక నువ్వు ఎవరి కొరకు ధనవంతుడుగున్నావు? దేవుని కొరక, లేకపోతే నీకు నువ్వు సంపాదించుకుంటున్నావు? ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. కాబట్టి ఈ హేతువు చేత ఏం తిందుమో, ఏం త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందామో అని మీ దేహమును గూర్చైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కాదా అంటే యేసుప్రభు చెప్తున్నాడు అండి. కాకుల సంగతి ఆలోచించేయండి డియర్ ఫ్రెండ్స్. అవి విత్తవు, కోయవు, వాటి గరిసె లేదు, కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషించున్నాడు. మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు. మరి మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకోగలుగుతాడు? నువ్వు చింత చేయటం వల్ల నువ్వేమైనా ఎక్కువ అవుతావా? అవ్వవండి. కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గురించి మీరు చింతింపనేలా? పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచన చేయండి. పక్షులను చూడండి, పువ్వులను చూడండి. మరి అవి కష్టపడవు, వడకవు, అయినా తన సమస్తమైన వైభవంతో కూడా సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలనైనా అలంకరింపబడలేదని మీతో చెప్తున్నానని యేసుప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించినడలా అల్ప విశ్వాసులారా.
మరి మీకు ఎంతో నిశ్చయముగా వస్త్రాలు ఇస్తాడండి, ఆయన మనకిస్తాడు. కనుక ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా అని విచారించొద్దు, అనుమానం కలిగి ఉండొద్దు. ఈ లోకపు జనులు వీటన్నిటిని గురించి విచారిస్తారు డియర్ ఫ్రెండ్స్. మరి అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే వీటన్నిటిని వెతుకుతారు. ఇవి మీకు కావాల్సిన మీకు తండ్రికి తెలియదు. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దాంతో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. చిన్న మంద భయపడుకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైంది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి, పాతికేలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకునుడి. అక్కడికి దొంగరాడు, చిమిట కొట్టదు. మీ ధనం ఎక్కడుండునో అక్కడనే మీ హృదయము ఉండును. కనుక మీ నడాల్ని కట్టుకోండి సహోదరులారా, మీ నడాల్ని కట్టుకోండి, మీ దీపములు వెలుగుచుండనేయండి. కనుక తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూసి మనుషుల వలె ఉండుడి అని దైవగ్రంథం సెలవిస్తుంది. కనుక ఆయన ఎప్పుడు వస్తాడు? ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొన్న ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారికి భోజన పంక్తిని కూర్చొనిబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అతడు రెండవ జామున వచ్చినను, మూడవ జామున వచ్చినను, ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొన్న ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మెలకువగుండి తన ఇంటికి కన్నం వేయనీయడం తెలుసుకోండి. మీరు అనుకోనని గడియలో మనిషి కుమారుడు వచ్చిన గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. కనుక గమనించినట్లయితే తగిన కాలమందు ప్రతివానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధి కలిగినటువంటి గృహ నిర్వాహకుడుగా మనం ఉండాలి. కనుక ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క రాకడ ఆసన్నమైనటువంటిది ఉంది. కాబట్టి ఆయన రాకపూర్వమే మీ సిద్ధపడాలని మనం చేస్తున్నాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి వందనాలు, స్తోత్రాలు. కనికర సంపన్నుని పాసందుకు వస్తున్నాం, కృప చూపించండి. విత్తబడిన వాక్య భాగములన్నిటి కూడా నీరుగట్టి ఫలింపులను దయచేయండి. అయినా విన్నటువంటి వారందరూ మేలు పొందినట్లు మీ సహాయం దయచేయండి. ఆరోగ్యము, క్షేమము, ఆయుష్, దీవెన, సమాధానం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ మాటలు ముద్రించమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలు.